అర్థమవుతుంది.
Eighth class, ninth class కొంచెం వెనకాల నిలబడతారు.
నేను వస్తలేడు కానీ స్టార్ట్ చేద్దాం.
All the teachers, come and join the students. All the teachers. All the teachers, come and join the students. Boys, come on side. Boys, stand here. Boys, stand. Boys, come on side.
చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికే.
పచ్చని పల్లె పచ్చని పల్లె ముగ్గులు లేపింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది.
Only from fifth class. Only from fifth to 10th. Remaining students stay here. Hey,
వాళ్ళు ఏం కనబడుతుంది, ఏం లేదు. వాళ్ళు ఎండలు ఆరు రూపాయలు 7 తప్ప ఏం పడింది? సార్, అదిలే, డైరెక్ట్ వేసేరి.
వేసేద్దాం డైరెక్ట్.
వేసేరి.
రవాణా కష్టం.
అది ఆడదాకా పోను పోను. సార్, మనం రాజమౌళి కానీ కావాలి సార్, మన రాజమౌళి అది. ఎగురు, ఎగురు, మొత్తం ఎగురు సార్. సార్, సార్, ఇంకొంచెం అయితే ఎండకి ఎండు అంటుకుంటుంది.
సార్, సార్, అదే అనుకుంటున్నా.
Good morning to one and all. First of all, I want to wish you a happy Bathukamma festival and Dasara festival in advance. Today we are celebrating Bathukamma festival in our school, Vani Vidyalayam High School. So all the children and all the teachers are decorated Bathukammas and arranged in a floral way. And it is a Telangana state festival, and this is a floral festival of Telangana region and other states also. And it is a symbolized for nature and life. So on this day, for all seasonal flowers, we will decorate with the arrangement of a goddess Parvati, and we are offering this to Parvati. And we'll make a Gauramma as a turmeric, we'll made with a turmeric, and we will place it in Bathukamma for offering goddess Parvati. And on this occasion, all the women wear in traditional way, and we'll place these Bathukammas in the together, and we'll play in a circle by singing a songs, and this is an offer to Goddess Mahalakshmi, sorry, Parvati, and happy Bathukamma festival in advance. Thank you.
ప్రకృతిని, పూలను పూజిస్తూ జరుపుకునే ముఖ్యమైన పండుగ ఇది. 9 రోజుల పండుగ. ఈ 9 రోజులలో గౌరీదేవిని స్మరిస్తూ రంగురంగుల పూలతో, పసుపు రంగుల పూలతో బతుకమ్మను అలంకరిస్తూ స్త్రీలు ఆటపాటలతో జరుపుకుంటారు. ఇది 9 రోజుల పండుగ కదా. 9 రోజులకి రోజుకొక ప్రత్యేకమైన నేమ్, పేరు ఉంది. ఈ 9 రోజులు రోజుకొక ప్రత్యేకమైన ప్రసాదాలు కూడా చేస్తూ దేవునికి నైవేద్యం సమర్పిస్తారు. వీటిలో పోషక విలువలు ఎక్కువగా ఉండడం వల్ల వాతావరణంలో జరిగే మార్పులకు అనుగుణంగా శరీర ఆరోగ్య పరిరక్షణకు కూడా తోడ్పడుతుంది. మరియు ఇది చాలా శాస్త్రీయ పరంగా కూడా చాలా ముఖ్యమైన పండుగ. ఎందుకంటే మనము బతుకమ్మ అలంకరణలో వాడే పూలు కానీ, ఆకులు కానీ ఔషధ గుణంతో కూడి ఉన్నందున ఈ నిమజ్జన సమయంలో నీటిని పరిరక్షిస్తుంది. అదే జీవ సమతుల్యతను పరిరక్షణ చేస్తుంది. అంతేకాకుండా సద్దుల బతుకమ్మ మరుసటి రోజు జరిగే దసరా వేడుక కూడా ప్రజలలో స్నేహ సంబంధాలని, కుటుంబ సంబంధ బాంధవ్యాలని బలపరుస్తుంది.
అందరికీ శుభోదయం. నా పేరు భానుశ్రీ. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు వాణి విద్యాలయం ఉన్నత పాఠశాల. ఈరోజు మా పాఠశాలలో బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాము. బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా జరుపుకుంటాము. ఎందుకనగా ప్రకృతిని, పూలను పరిరక్షించే సంస్కృతి మనది. బతుకమ్మ పండుగను 9 రోజులు జరుపుకుంటాము. అందులో మొదటిది ఎంగిలి పూల బతుకమ్మ. ఎంగిలి పూల బతుకమ్మ మన బంధుమిత్రులతో కలిసి భోజనం చేస్తారు. ఇందులో మొదట భోజనం చేసి తరువాత బతుకమ్మను పేరవడానికి సిద్ధం చేస్తారు. అందుకోసమనే ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. ఈరోజు వాయనంగా తమలపాకులను, పండ్లను అందిస్తారు. ఆశ్వయుజ మాసంలో అమావాస్య రోజున ప్రారంభించి 9 రోజులు బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ఇది మన తెలంగాణ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ధన్యవాదాలు.
బతుకమ్మ పండుగల్లో రెండవ రోజున అటుకుల బతుకమ్మ. ఈరోజు దేవతకు అటుకులు నైవేద్యంగా పెడతారు. దుఃఖాన్ని తెలియజేయడానికి పూలను పేర్చి బతుకమ్మను రూపొందించడం, అది పురాణాల నుంచి ఈ బతుకమ్మ వస్తుంది. దీనిని అటుకుల బతుకమ్మ పిలవడానికి కారణం దేవతకు అటుకులు నైవేద్యంగా పెట్టడం. పసుపు కుంకుమతో పార్వతీదేవిని చేసిన గౌరమ్మను పూజించి పాటలు పాడుతూ సంబరంగా జరుపుకుంటారు. ధన్యవాదాలు.
ముద్దపప్పు బతుకమ్మను జరుపుకుంటాము. ముద్దపప్పు బతుకమ్మ అంటే మనం మన సంస్కృతిలో ఎన్నో మూడవ రోజు జరుపుకుంటాము. దీనిని ముద్దపప్పు బతుకమ్మ అని ఎందుకు అంటారంటే, ఆశ్వయుజ శుద్ధ విద్య నాడు మనము మూడు ఎత్తులలో పువ్వులను పేర్చి శిఖరం మీద గౌరమ్మను ఉంచుతాము. పువ్వులను అన్నీ దీనిలో వాడే చామంతి, గునుగు లాంటి ఎన్నో వివిధ పువ్వులను ఉపయోగిస్తాము. దీనికి నైవేద్యంగా పాలు, బెల్లం, ముద్దపప్పుతో వంటకాలు చేస్తాము. ధన్యవాదాలు.
బతుకమ్మ పండుగ నాలుగో రోజున నానబియ్యం బతుకమ్మ జరుపుకుంటాము.
Again you start.
పండుగ రోజున నాలుగవ రోజున నానబియ్యం బతుకమ్మ జరుపుకుంటాము. ఈ రోజున అమ్మవారికి అన్నపూర్ణాదేవి రూపంలో పూజ చేస్తారు. మరియు రంగురంగుల పువ్వులతో బతుకమ్మను పేరుస్తారు. మరియు గౌరమ్మను పూజిస్తారు. ధన్యవాదాలు.
అట్ల బతుకమ్మ జరుపుకుంటారు. ఈ రోజున గౌరమ్మకు నైవేద్యంగా నానబెట్టిన బియ్యంతో తయారు చేసిన అట్లను సమర్పిస్తారు. మహిళలు ఎంతో సందడి చేస్తూ ఉంటారు. ఈరోజు మహిళలు ఎంతో సందడి చేస్తూ ఉంటారు.
బతుకమ్మ పండుగ ఆరవ రోజు అలకల బతుకమ్మగా జరుపుకుంటాము. ఈరోజు గౌరమ్మ అలకలతో ఉంటుంది కాబట్టి ఆమెను శాంతింపజేయడానికి నైవేద్యాలు సమర్పించబడవని భక్తుల నమ్మకం. అలకల బతుకమ్మకి అనేక కథలు గాథలు ఉన్నాయి. అలకల బతుకమ్మ రోజు ఎలాంటి పాటలు పాడడం, ఆటలు కూడా ఉండవు. ఈరోజు 9 రోజుల బతుకమ్మ పండుగలో 9 రోజులు 9 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. కానీ ఆరవ రోజు మాత్రం ఎలాంటి నైవేద్యాలు సమర్పించరు. ఈరోజు గౌరమ్మని శాంతింపజేయడమే ముఖ్య ఉద్దేశం. ధన్యవాదాలు.
పండుగలో ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. వేపకాయల బతుకమ్మ తెలంగాణలో బతుకమ్మ పండుగలో ఏడవ రోజుకి సంబంధించింది. వేపకాయల బతుకమ్మ నైవేద్యం ఏదైనా తీపి పదార్థము లేదా కాయగూరలను సమర్పిస్తాము. ఈరోజు పిల్లలు, యువతులు అందరూ పాటలు పాడుకుంటూ ఈ బతుకమ్మను జరుపుకుంటారు. ధన్యవాదాలు.
బతుకమ్మ ఈరోజు గౌరమ్మకు నువ్వులు, వెన్న లేదా బెల్లంతో తయారు చేసిన నైవేద్యం సమర్పించడం ప్రత్యేకత. ఈ పండుగ స్త్రీత్వం, మాతృదేవతలకు చిహ్నంగా ఉంటుంది. ఈరోజు మహిళలు బతుకమ్మ చుట్టూ పాటలు పాడుకుంటూ ఆటపాటలతో ఆనందంగా ఉంటారు. ధన్యవాదాలు.
తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మ నాడు మహిళలంతా చాలా అందంగా తయారవుతారు. అందంగా తయారై బతుకమ్మను పేరుస్తారు. బతుకమ్మ పేర్చిన తర్వాత ఆరు బయట పెట్టి మహిళలంతా బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో బతుకమ్మను ఆడుకుంటారు. ఈ సద్దుల బతుకమ్మ రోజు నువ్వుల పిండి మరియు మొదలైనవి నైవేద్యంగా పెడతారు. ధన్యవాదాలు.
ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. నా పేరు వేదశ్రీ. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను బతుకమ్మ పండుగ గురించి చెప్పబోతున్నాను. మా పాఠశాలలో బతుకమ్మ, మా వాణి విద్యాలయం పాఠశాలలో బతుకమ్మ పండగ జరుపుకుంటున్నాము. తెలంగాణలో జరుపుకునే ప్రత్యేక పండగలలో బతుకమ్మ పండగ ఒకటి. బతుకమ్మ పండగ ఆశ్వయుజ మాస శుద్ధ పాడ్యమి నుండి 9 రోజుల పాటు జరుపుకుంటారు.
ఈ పండగ వర్షాకాలం చివరిలో, శీతాకాలం తొలి రోజున వస్తుంది. వర్షాకాలంలో విరివిగా
Fourth, fifth girls, fourth class and fifth class girls, come outside.
పూసే తంగేడు, బంతి, చామంతి పూలతో బతుకమ్మను పేర్చి బతుకమ్మ పైన పసుపుతో తయారు చేసిన గౌరమ్మను పెడతారు. పెద్దలు చిన్నలు అందరూ పెద్ద కొత్త బట్టలు, నగలు ధరించి తాము తయారు చేసుకున్న బతుకమ్మలను బతుకమ్మల చుట్టూ ఆడుతూ పాడుతూ బతుకమ్మలను చెరువులో లేదా కాలువలలో వేస్తారు. తాము తెచ్చుకున్న నైవేద్యాలను అందరూ పంచుకొని తింటారు. ధన్యవాదాలు.